హాయ్ అండి, నమస్తే. తెలుగు నవలా శ్రోతలకు Lakshmi Kadhala Prapanchaనికి స్వాగతం. డి కామేశ్వరి గారు రచించిన అందిన ద్రాక్ష అనే కథను వినేద్దామండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇండియా టుడేలో ప్రచురితమైన కథ. సినిమా ఎలా ఉంది? సాయంత్రం ఆరున్నరకి హుషారుగా ఎలవేసుకుంటూ ఇల్లు చేరిన మొగుణ్ణి ఉక్రోషంగా అడిగింది ప్రభావతి. గతుక్కుమన్నాడు భాస్కర్. నిమిషంలో మొహంలో భావం మార్చేసి, సినిమా? ఏ సినిమా అంటూ అమాయకం నటించాడు. చాలించండి నటన. ప్రభావతి తీక్షణంగా ఏదో అనేలోగా రాహుల్ పరిగెత్తుకొచ్చాడు. డాడీ డాడీ, మమ్మీ నేను నిన్నే పెళ్ళాడతా సినిమాకెళ్ళాం. మరేం నాగార్జున పండు పండు అంటూ ఆంటీని భలే ఏడిపించాడు. సినిమాని ఏకరువు పెడుతున్నాడు సంబరంగా రాహుల్. ప్రభావతి తమని చూసిందన్నది అర్థమై కలవరపడ్డాడు. నన్ను తీసుకెళ్లకుండా మీరిద్దరూ వెళ్ళిపోయారా? బొంగుమూతి పెట్టాడు వాతావరణాన్ని తేలికపరచడానికి. పాపం మీకెక్కడ తీరికలేండి మాతో రావడానికి. తీరుకున్నా కోరికుండొద్దు. ఆఫీసులో ఓవర్ టైం చేసి అలసిపోతున్నారు. కొడుకు ముందు ఇంకేమనకుండా తీక్షణంగా ఓ చూపు విసిరి వంటింట్లోకి వెళ్ళిపోయింది ప్రభావతి. కాస్త ఊపిరి పీల్చుకుని ఏం చెప్పాలో ఆలోచించసాగాడు భాస్కర్. రాహుల్ పడుకున్నాక ఆపేసిన సంభాషణ మళ్ళీ మొదలెట్టింది. మీ పక్కన కూర్చున్న అమ్మాయి ఎవరు? భాస్కర్ నిర్లక్ష్యంగా పుస్తకంలో నుంచి తలెత్తకుండానే, సినిమా హాల్లో ఎవరో లక్షల మంది కూర్చుంటారు, అందరినీ పేర్లు అడిగితే తంతారు, చాలా విట్టిగా మాట్లాడాను అనుకున్నాడు. ఆహా అలాగా. సినిమా హాల్లో పక్కనున్న మగాడి భుజాల మీద తలవాల్చి మగాడి భుజాల చుట్టూ చేతులు వేస్తున్నా ఊరుకుందంటే బజారు సరుకై ఉండాలి. కాలక్షేపానికి ఎవరినన్నా తీసుకెళ్లారా? వ్యంగ్యంగా అంది. భాస్కర్ ముఖం ఎర్రబడింది. ఎవరో ఫ్రెండు బాగుందంటే వర్క్ తొందర అయిపోయిందని మ్యాట్నీకి వెళ్ళాము. పక్కన ఏ ఆడదో వచ్చి కూర్చుంటే నా తప్ప? తెచ్చిపెట్టుకున్న కోపంతో దబాయించాడు. ఆహా అలాగా, ఆ ఆడది ఎవరో రంజనా? ఎగతాళిగా ఎత్తుపొడిచింది. ప్రభావతి తామిద్దరినీ చూసిందన్నది భాస్కర్కి అర్థమైంది. నేనేం కలిసి వెళ్ళలేదు, ఆవిడ సినిమాకి వచ్చింది. మాకు టికెట్లు దొరక్కపోతే ఆవిడ చేత కొనిపించాము. సీట్లు పక్కపక్కనే వచ్చాయి. తెలివైన సంజాయిషి ఇచ్చానని గర్వంగా ఇప్పుడేమంటావు అన్నట్టు చూశాడు. టికెట్లు పక్కపక్కన వచ్చిన ఆడవాళ్లంతా పక్కనున్న మగాడి భుజాల మీదకి ఒరిగిపోతారు కాబోలు. ఇదిగో అనవసరంగా లేనిపోని ఊహించి మాటలనకు. చీకట్లో పెద్ద చూసినట్లు పోజులు మాను. ఒక ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళం, సీటు నెంబర్లు పక్కపక్కన వస్తే మాట్లాడుకోమా? నీవు మీ ఆఫీసులో మగాళ్లతో మాట్లాడవా? పెద్ద పతివ్రతలా ఫోజులు పెట్టకు. మగాళ్లతో మాట్లాడతాను, కానీ భుజాల మీద చేతులు వేయించుకోను, వాళ్ళ భుజాల మీద తలపెట్టను. ఇంతకీ నాదంతా అనుమానం అపోహ అంటారు. అక్షరాల కోపంగా అన్నాడు. ఆహా అలాగా, అయితే ఉండండి. ప్రభావతి లేచి బీరువాలో నుంచి ఓ ఉత్తరం పట్టుకుని వచ్చి, ఇది చదివి చెప్పండి మీ జవాబు అంది సూటిగా నిలేస్తూ. అదో ఆకాశరామన్న ఉత్తరం. మీ భర్త తన ఆఫీసులో పనిచేసే అమ్మాయి రంజనతో సినిమాలు, షికార్లు, హోటళ్లు తిరుగుతున్నారు.
గత రెండు మూడు నెలలుగా వెళ్తున్నారు. కళ్ళు తెరవండి, మీ సంసారం కాపాడుకోండి. మీ ఆయన చేసే ఓవర్ టైం ఆఫీసులో కాదు, రంజన ఇంట్లో. మీ శ్రేయోభిలాషి. ఎవరో ఆకాశరామన్న నెల రోజుల క్రితం రాసిన ఉత్తరం అది. భాస్కర్ ముఖం నల్లబడింది. ఎవరు రాశారు? తన ఆఫీసులో వాళ్లే ఎవరో అయి ఉంటారు. మరి ఉత్తరం నెల రోజుల క్రితం వచ్చినా ప్రభావతి అడగలేదే? ఇంతేకాదు, పది రోజుల క్రితం ఓ ఫోన్ వచ్చింది నా బ్యాంకుకి. మీ వారు ఆ రంజన ఫలానా హోటల్లో ఫలానా రూమ్లో ఉన్నారు, మీకు అనుమానమైతే స్వయంగా వచ్చి చూసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోండి అని ఎవరో మగవాళ్ళు ఫోన్ చేశారు. ఏదో ఆకాశరామన్న ఉత్తరం ఎవరో అసూయతో రాసి ఉంటారు. నిజ నిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని అడగడం ఎందుకు అని కొన్నాళ్లుగా మిమ్మల్ని కనిపెడుతున్నాను. ఆ రోజు ఫోన్ వచ్చాక నేను బయలుదేరి వచ్చేసరికి మీ ఇద్దరూ వెళ్ళిపోయారు. ఈరోజు స్వయంగా నా కళ్ళారా చూశాను. ఇంకా ఇదంతా అబద్ధం అంటారా? ప్రభావతి సూటిగా అంది. భాస్కర్ కలవరపడిపోయాడు. ఏం జవాబు చెప్పాలో తెలియక తడబడ్డాడు. ఏం మాట్లాడరు? ప్రభావతి రెట్టించింది. ఎవరో పనిపాట లేని ఆకాశరామన్నలు ఉత్తరాలు ఫోన్లు చేస్తే జవాబులు చెప్పాల్సిన అవసరం నాకు లేదు బింకంగా అన్నాడు. సరే, అది వదిలేసి ఇవాళ స్వయంగా నేను చూసిన దానికి మీ సంజాయిషి ఏమిటి? తీక్షణంగా అంది. భార్య అలా నిలదీసేసరికి మగ అహం దెబ్బతిని పౌరుషం పొడుచుకువచ్చింది. కోర్టులో ముద్దాయిని నిలబెట్టి అడిగినట్లు ఏమిటి అలా దబాయిస్తున్నావు? నాకు తెలియదని చెప్పాను. నమ్మాలంటే నమ్ము, లేకపోతే మాను. నీ చెత్త ప్రశ్నలకి జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అవసరమైన దానికంటే గట్టిగా కోపంగా దబాయించాడు. మగాణ్ణి లక్ష పనులుంటాయి, లక్ష మందితో మాట్లాడతాను, అన్నీ నీకు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు పొగరుగా అన్నాడు. ఆహా, అలాగైతే నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు లక్ష మందితో పనులుంటాయి. అవసరమైతే నాకు నచ్చిన వాటితో సరదాగా ఏ సినిమాకో హోటల్కో వెళ్తాను. మీరు చూడనట్టు ఊరుకుంటారా? నిలేసి అడిగింది. ఏమో, నీ ఆఫీసులో నీవేం చేస్తున్నావో, ఎవరితో మాట్లాడుతున్నావో, ఎవరితో తిరుగుతావో నేను చూశానా? పట్టుబడే వరకు అందరూ పతివ్రతలే హేళనగా అన్నాడు. ఈ దెబ్బ తన మీదకి తిరిగితే నోరు మూసుకుంటుందని బాణం వదిలాడు. అవును, నేను అదే అంటున్నాను. నేను అలా పట్టుబడిన నాడు మీరు సంజాయిషీ అడిగినా తప్పకుండా ఇచ్చుకుంటాను. ఇప్పుడు మీరు పట్టుబడ్డారు కనుక సంజాయిషీ ఇవ్వండి. ప్రభావతి అతని బాణాన్ని తిప్పికొట్టింది. సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం నాకేం లేదు. నీ ఇష్టం వచ్చినట్లు అనుకో, నాకేం లెక్కలేదు. పెద్ద బయలుదేరింది సంజాయిషీ అడిగేందుకు పళ్ళు కొరికాడు. సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను మీ భార్యను కనుక. పెళ్ళి అంటే ఒకరికొకరు నీతి నియమాలకు కట్టుబడి ఉంటామన్న ప్రమాణం గనుక. ఇద్దరిలో ఎవరన్నా నీతి తప్పి ప్రవర్తిస్తే అడిగే హక్కు రెండో వారికి ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కొక్క మాట వత్తి పలికింది. ఇదేదో ఆషామాషీ కాకుండా ప్రభావతి చాలా సీరియస్గా మాట్లాడుతుందన్నది భాస్కర్కి అర్థమైంది. ఛా, తాను కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ఇలా దొరికిపోయి దీని ముందు దోషిలా నిలబడాల్సి వచ్చిన తన నిర్లక్ష్యాన్ని తిట్టుకున్నాడు.
భార్య ముందు తగ్గిపోవడం నామోషి అనిపించింది. జవాబు ఏమీ తట్టక దబాయింపుకు దిగాడు. అంత హక్కు ఉందన్న దానివి ఆ ఉత్తరం వచ్చినప్పుడే ఎందుకు అడగలేదు? ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నావు? కోపంగా దబాయించాడు. ప్రభావతి ఆ కోపానికి బెదరనట్టు చాలా తాపీగా, అడిగేదాన్నే నిజ నిజాలు స్వయంగా చూడాలని ఆగాను. అంతేకాక అడిగాక మీరు దోషి అని నిర్ణయం అయితే నేనేం చెయ్యాలో ఆలోచించుకోవాలి కదా. అడిగాక అవునని తేలితే ఏడ్చి సాధించి నా కర్మ ఇంతే అని సరిపెట్టుకోవడానికి నేనేం పాతకాలపు ఆడదాన్ని కాదు కదా. అన్ని వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి ఆ మాత్రం టైం నాకు కావాలి కదా. ప్రభావతి ఒక్కొక్క మాట నొక్కి నొక్కి చాలా శాంతంగా అంది. భాస్కర్ ప్రభావతి ఇంత దూరం ఆలోచించి ఇలా మాట్లాడుతుందన్నది ఊహించకపోవడంతో తెల్లపోయాడు. చూడండి, ఆకాశరామన్న ఉత్తరాలు ఫోన్లు రాకముందు నుంచే మీలో మార్పు కనిపెట్టలేనంత అమాయకురాల్ని కాదు. ఓ ముప్పై ఐదేళ్ల మగాడు, వయసులో ఉన్నవాడు, కట్టుకున్న భార్యని నాలుగు నెలల నుంచి వెలేసి తాకలేదంటే శారీరక ఇబ్బందన్నా ఉండాలి, మానసికంగా దూరమై ఉండాలి. అంతవరకు దుమదుమలు చేసిన ఆ పది నిమిషాలు ప్రేమ, ఇప్పుడు రోజంతా ప్రేమ. ఆ పది నిమిషాలు ఎక్కడ భార్యతో గడపాలో అని ఆ టైంకి దుమదుమలు. ఇదంతా కనిపెట్టలేని అమాయకురాలిని కాను, చదువులేని మొద్దుని కాను. ఏమన్నా ఎఫ్ఐఆర్లుంటేనే మగాడు గిల్టీగా ఫీల్ అవుతూ భార్య మీద ఇదివరకటి కంటే ప్రేమ కురిపిస్తాడు, నటిస్తాడు. మీ పరధ్యానం, అలంకరణలో మార్పు అన్నీ గుర్తించలేదనుకోకండి. కానీ ఇది ఊ ఆ అంటే విడిచిపోయేంత తేలిక సంబంధం కాదు. పైగా మనకో పిల్లవాడున్నాడు కనుక నిజం పూర్తిగా తెలిసే వరకు సహించి ఊరుకున్నాను. ఇప్పుడింకా ఓహో ఇప్పుడింకా సహించక ఏం చేద్దామని ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటావా? లోపల బెదురుతోనే తగ్గిపోవడం ఇష్టం లేక బింకంగా అడిగాడు. వెళ్ళిపోవలసింది నేను కాదు, మీరు. ఇది బ్యాంకు వాళ్ళు నాకిచ్చిన ఇల్లు. భాస్కర్ అదిరిపోయాడు. ప్రభావతి ఇంత తెగేసి అంటుంది, ఇంత దూరం ఆలోచించి అప్పుడే నిర్ణయం తీసుకుంటుందని ఊహించక అతను షాక్ అయ్యాడు. కాసేపు నోటి మాట రాలేదు. తర్వాత మొహంలోకి నెత్తురు జిమ్మింది. అంటే నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటున్నావా? కోపంతో గొంతు వణికింది. ప్రభావతి సూటిగా అతని వంక చూసి అవునన్నట్లు తడా ఆడించింది. భాస్కర్కి దాంతో పౌరుషం వచ్చేసింది. ఎంత పొగరు నీకు! ఉద్యోగం ఉందనా ఇంత మిడిసిపాటు? సంపాదిస్తున్నావనా ఇంత అహంకారం? కట్టుకున్నవాడిని ఇంట్లో నుంచి పొమ్మనే వరకు నీవు వచ్చాక నేనేమంతా చవటని కాను. నిన్ను పట్టుకుని వేలాడే కర్మ నాకేం లేదు. ఆడదానివి నీకే అంత పొగరైతే నాకెంతుండాలి? ఓహో, పొగరులో కూడా ఆడదానికి తక్కువే ఉండాలన్నమాట హేళనగా అంది. నాలుగు డబ్బులు సంపాదిస్తున్నావని మిడిసిపడకు. మొగుడు లేకుండా ఉండడం అంటే ఏమిటో నాలుగు రోజులుంటే తెలుస్తుంది. మీ ఆడాళ్ళు సంపాదన చూసుకుని ఎగురుతున్నారు. అందుకే ఆడదాన్ని ఇదివరకు చదువు సంధ్య లేకుండా మూల కూర్చోబెట్టారు. అదే సరైంది, చచ్చినట్టు పడుండేవారు కసిగా అన్నాడు. అవును, అదే మీ బాధ. ఆడదానికి ఆర్థిక స్వతంత్రం లేనన్నాళ్ళు మీ మగాళ్ళేం చేసినా చెల్లుతుంది. తన్నినా నీవే గతినాదా అని కాళ్ళు వదిలేవారు కాదు.
ఉంచుకున్న దాన్ని తీసుకొచ్చి కాళ్ళు కడిగించినా సహించింది పాపం ఆనాటి ఆడది. ఇప్పుడు ఆడది సంపాదించాలి గాని అలా పాతకాలం నాటి ఆడదానిలా పడుండాలి అంటే ఎలా కుదురుతుంది భాస్కర్రావు గారు? హేళనగా అంది. భాస్కర్కి కోపం ముంచుకొచ్చినా అలా మాట్లాడుతున్న ప్రభావతిని ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, నీకు మొగుడు అక్కరలేదంటే ఇంత చిన్న విషయానికి కాపురం వదులుకోవడానికి నీవు సిద్ధపడితే ఇది చిన్న విషయమా? కట్టుకున్న పెళ్ళాం సంపాదించి ఇల్లు వాకిలి చూసుకుని పిల్లల్ని కని వంశాన్ని వృద్ధి చేయడానికి సరసాలకి సరదాలకి ప్రియురాలన్నది చిన్న విషయంలా మీకు అనిపిస్తుందేమో, కానీ ఇది పెద్ద అవమానం, నా వ్యక్తిత్వానికి అవమానం. ఈ ఇల్లు నాది, నా సంసారం నాది అని ఆడది చాకరీ చేస్తుంది. అలా లేనప్పుడు ఈ ఇంటి కోసం చాకరీ చేసి సంపాదించి మీ చేతిలో పోయడం ఎందుకు? ఆ డబ్బుతో గౌరవంగా ఆత్మాభిమానం నిలుపుకుంటూ వేరుగా బ్రతకడం మంచిదన్న నిర్ణయానికి వచ్చాను. భాస్కర్ బిత్తరపోయాడు. ఈ వ్యవహారం ఇంత దూరం వెళుతుందని ఊహించని అతను నిరుత్తరుడయ్యాడు. ఇల్లు, సంసారం, భార్యని వదిలేసి హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళాలి? అందరికీ తెలిస్తే పరువేం కాను? బంధువుల ముందు తలెలా ఎత్తుకోవడం? రేపు ఆఫీసులో అందరికీ తెలిస్తే ఎంత చులకనా? అరక్షణంలో లక్ష ఆలోచనలు చుట్టుముట్టాయి. కలవరపడిపోయాడు. తగ్గిపోయినట్టు కనిపించడానికి అవమానం అనిపించింది. సరే, ఆడదానివి, నీకంత నిబ్బరం అయితే నాకేం? రేపే రాహుల్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఈ ఇల్లు నీవు కట్టుకుని ఊరేగు ఉక్రోషంగా అన్నాడు. వాడి ఒంటి మీద చేయి వేశారంటే మర్యాద దక్కదు. కట్టుకున్న భార్య, కన్న కొడుకు ఉండగా మరో ఆడదానితో తిరిగే మీరు రేపు వాడిని సరిగా చూస్తారని నాకేం నమ్మకం లేదు. వాడు నా దగ్గరే ఉంటాడు. కావాలంటే కోర్టుకెక్కండి. బలవంతంగా తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తే నలుగురిని పిలిచి మీ సంగతంతా చెప్తాను. పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నిక్కచ్చిగా అంది. మీ దారిన మీరు వెళ్ళి ఆ రంజనతో ఊరేగండి. ఆ నిర్లక్ష్యాన్ని భరించలేక కోపంగా చెయ్యెత్తాడు. ప్రభావతి తీక్షణంగా చూసి చెయ్యి విసిరేసింది. జాగ్రత్త, ఒంటి మీద చెయ్యి పడితే ఊరుకోను, మర్యాద దక్కించుకోండి. చూస్తా వాడిని ఎలా ఇయ్యవో చూస్తా. తండ్రిగా నా హక్కు ఏ కోర్టు కాదంటుందో చూస్తా. నీ అంతు చూస్తా. నీ పొగరణిచి నా కాళ్ల మీద పడేసుకోకపోతే నా పేరు భాస్కర్ కాదు. నీ గతి కుక్కకి కూడా పడకుండా చూస్తా. మొగుణ్ణి కాదన్నందుకు గుణపాఠం నేర్పుతా. ఆ రంజనని పెళ్ళాడి నీ రోగం కుదురుస్తా. చిందులు తొక్కుతూ సూట్ కేసు లాగి గబగబా బట్టలు కుక్కాడు. అప్పటికీ ప్రభావతి బెదరకపోవడం చూసి కళ్ళు తాగిన కోతి అయ్యి పెట్టే దడాలున మూసి, రేపొద్దున వచ్చి సామానంతా పట్టుకుపోతా, చచ్చినా ఇంట్లో ఉండను అన్నాడు. ఏ సామాను పట్టుకెళతారు? ఈ ఇంట్లో గిన్నెలు, బొన్నెలు, మంచాలు ఇవి మా వాళ్ళిచ్చారు. టీవీ, ఫ్రిడ్జ్ వగైరాలన్నీ నా జీతంతో కొన్నవి. బట్టలు తప్ప మీవేం లేవిక్కడ. తన జీతంతో ఇంటి ఖర్చు, ప్రభావతి జీతంతో ఇంట్లో సామాను కొన్నారు. అది ఎంత తెలివిగా తన అవసరానికి తిప్పుకుంది. తనుత్త వెధవైపోయాడు. సరే చూస్తా, కోర్టులోనే తేల్చుకుందాం విసవిస వెళ్ళిపోయాడు.
రాత్రి పది గంటల వేళ సామానుతో వచ్చిన భాస్కర్ని చూసి రంజన తెల్లబోయింది. రంజన్ భాస్కర్ ఆఫీసులో పనిచేస్తూ ఓ ఇంట్లో గ్యారేజీ మీద ఉన్న రూమ్లో అద్దెకుంటుంది. ఆ రూమ్కి బయట నుంచి ఇంటి వాళ్ళ ప్రమేయమే లేకుండా వచ్చిపోయే వీలుంది. ఇదేమిటి ఇంత రాత్రి, ఈ సామానేమిటి? ఆశ్చర్యపోయింది. ముందు లోపలికి రాని చెబుతా. భాస్కర్ సామాను లోపల పెట్టి అంతా చెప్పుకొచ్చాడు. రంజన్ ముఖం నల్లబడింది. ఆ కోతి మూతి వెంకట్రావే రాసుంటాడు. వెధవ, నేను వాడితో సరిగా మాట్లాడనని కోపం. ఇప్పుడేం చేద్దాం? అందరికీ తెలిస్తే ఆఫీసులో ఎలా మొహం ఎత్తుకోవడం? గాబరాగా అంది. ఈ వ్యవహారం ఇంత దూరం వెళుతుందనుకోలేదు. మనం కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ప్రభావతి ఇంత సీరియస్గా దీన్ని తీసుకుంటుంది అనుకోలేదు. నీవిక్కడ ఉంటే ఏం చెప్పాలి అందరికీ? ఇంటి ఓనర్ ముసలావిడ అసలే లక్ష ప్రశ్నలు వేస్తుంది. నిన్ను రెండు మూడు సార్లు చూసి ఎవరమ్మా అతను వచ్చిపోతుంటాడు అని ఆరాలు తీసింది. కజిన్ బ్రదర్ ఆఫీస్ పని మీద వచ్చిపోతుంటాడు అని సర్ది చెప్పాను. రంజన మాటల్లో అతనిక్కడ ఉంటే వచ్చే ఇబ్బందికి తానే సిద్ధంగా లేదన్నది ధ్వనించింది. భాస్కర్ ఉక్రోషంగా చూశాడు. అయితే నీవు పొమ్మంటున్నావా? నీ పరువే నీకు ముఖ్యమా? ఇన్నాళ్ళు ఈ పరువు గుర్తు రాలేదా? ఈ గొడవంతా నీ వల్లేగా. తప్పంతా నాదే అన్నట్లు మాట్లాడుతున్నావు. అది కాదు భాస్కర్, ఒంటరి ఆడపిల్ల గదిలో మగాడుంటే లోకం ఏమనదా? తడబడింది. కజిన్ బ్రదర్ అన్నావుగా, ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు, ఇల్లు దొరికే వరకు ఉంటాడని చెప్పు. ఈలోగా ఏదన్నా ఏర్పాటు చూసుకుంటాను. అతనికి అప్పటికి మనసులో ఏదో మూల ఆశ. ఓ వారం రోజులు ఊరుకుంటే ప్రభావతి కోపం తగ్గి ఒంటరిగా ఉంటే ఇబ్బంది తెలిసి దారికొస్తుందని, ఏదో తనెళ్ళి కాస్త సారీ చెప్పి ప్రసన్నురాలిని చేసుకోవచ్చన్న నమ్మకం ఉంది. ఆ రోజు ఇద్దరూ గదిలో ఒంటరిగా ఉన్నా రాత్రంతా గడిపే అవకాశం వచ్చినా ప్రతిసారి దొంగచాటుగా కలుసుకోవడానికి ఆరాటపడి అవకాశం దొరకగానే మళ్ళీ అలాంటి అవకాశం రాదన్నట్టు ఒకరి పొందులో ఒకరు మైమరిచిపోయేవారు. ఆ రాత్రి అలాంటి ఛాన్స్ వచ్చినా ఒకే మంచం మీద దేహాలు దగ్గరగా ఉన్నా ఏ స్పందన లేకుండా ఎవరి పాటికి వారు ఆలోచనలలో ఉండిపోయారు. దూరపు కొండలు నునుపు, అందని ద్రాక్ష పులుపు అన్న సామెతలు తెలిసినవే. కానీ అందిన ద్రాక్ష తీపి. ఆ తీపి నాలుగు రోజులకే మొహం మొత్తుతుందన్నది పది రోజుల్లోగానే అనుభవంలోకి వచ్చేసింది. అందనంత వరకు ఊరించి ఎలాగైనా అందుకోవాలన్న ఆరాటాన్ని పెంచి అందుకోవడానికి దొంగదారులు వెతికే మనసుకి కావాల్సింది అందగానే ఏ థ్రిల్లో కనిపించదు. అప్పుడప్పుడు ఆరాటంగా దొరికే రుచి అడగకుండానే కళ్ళెదుట ఉండేసరికి తినబుద్ధి కాదు అన్నది ఇద్దరిద్దరికి ప్రత్యక్ష అనుభవంలోకి వచ్చేసింది. ఇద్దరి మనసులు సరిగా లేవు. చూసిన వాళ్ళు ఏమంటారో, ఏం జవాబు చెప్పుకోవాలి అన్న బిడియం రంజనకి. ముందేం జరుగుతుంది? ప్రభావతి నిజంగానే నిర్ణయించుకుంటే బంధువుల ముందు తనేం చెప్పాలి? ఆఫీస్లో పరుమేమవుతుంది అని భాస్కర్కే. భాస్కర్ ఎందుకైనా మంచిదని నాలుగు రోజులు సెలవు పెట్టాడు. ఛ, ఆఫీసులో అంతా నా వంకే చూస్తున్నట్టు గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఇవాళ తెలియకపోవచ్చు, నాలుగు రోజులు పోయాక నీవిక్కడున్నావని తెలిస్తే నా మొహం ఎలా చూపాలి అందరికీ? రంజన చిరాగ్గా అంది. వెదవులు, నీవు ఆఫీస్కి రాకపోతే నన్ను అడుగుతారేమిటి? మీకు తెలియకుండా ఉంటుందా అన్నాడా టైపిస్టు వంకర నవ్వు నవ్వి.
ఇంటి ఓనర్ ముసలావిడ ఎలా చూసిందో, ఎవరమ్మాయి అతను అంటూ ఆరా తీసిందప్పుడే. ఎంత కజినైనా అలా గదిలో ఇద్దరు ఉంటే చూసేవాళ్ళేమనుకుంటారు? ఇల్లు వేగిరం చూసుకోమను అతన్ని అంది విసుగ్గా. రంజన విసుగు చూసి అసలే చిరాగ్గా ఉన్న భాస్కర్కి కోపం వచ్చేసింది. అంతేలే, కాళ్ల దగ్గరకు వచ్చిన మగాడిని చూస్తే ఆడదానికి అలుసే. నీకోసమే ఇదంతా జరిగింది. ఇండైరెక్ట్గా పొమ్మని చెప్తున్నావు. ఏదన్నా రూమ్ చూసుకోపోతాలే, లేదంటే హోటల్కి పోతా. ఇప్పుడే పొమ్మంటే. నిన్ను నమ్ముకుని నా పెళ్ళాం బిడ్డలకు దూరమై వచ్చినందుకు బాగానే ట్రీట్ చేస్తున్నావు. ఇన్నాళ్ళు నన్ను వెర్రి వెదవని చేసి సినిమాలకి, షికార్లకి, హోటల్కి ఖర్చు పెట్టించి నీ చుట్టూ తిప్పుకున్నావు. నాలుగు రోజులకే నీకు బరువైపోయాను. రోజు ఆఫీస్ నుంచి వస్తూనే దుమదుమలాడుతూ రంజన్ అంటున్న మాటలు వినగానే భాస్కర్కి చర్రున కోపం వచ్చేసేది. నాకిష్టం లేదన్నానా? అందరూ ఎలా మాట్లాడుతున్నారో చెప్పానంతే సర్దుకుంటూ అంది రంజన. రంజన, నా బట్టలన్నీ అలాగే ఉన్నాయి, ఉతికించలేదు. వచ్చి నాలుగు రోజులయ్యింది అన్నాడు. ఉతికించడానికి నాకేం పని మనుషులు లేరు. నీ బట్టలు నేను ఉతకడమేమిటి? నీ ఉతుక్కోవాలి గాని నీ పెళ్ళాన్ని అనుకున్నావా? వారం రోజులకే రంజన జవాబు. అబ్బా, పొద్దుట ఇదే వంట, రాత్రి ఇదేనా? రాత్రికి కాస్త కూరైనా వేరే వండకూడదు? రెండు పూటలా వండడానికి నాకేం ఓపిక లేదు బాబు. చచ్చి చెడి ఆఫీసు నుంచి వచ్చి మళ్ళీ ఎవరుండుతారు? నేనెప్పుడు రెండు పూటలకి ఒకేసారి వండుకుంటాను నిర్లక్ష్యపు జవాబు. వేడివేడిగా ఏ పూట కాపూట వండిపెట్టే ప్రభావతి ఉద్యోగం చేసేది మరి. చాకిరీతో అలసిపోయినా తను తినడని రెండు పూటలా వండేది. ఎప్పటికప్పుడు బట్టలు ఉతికించి ఇస్త్రీ చేయించేది. బనీను కనబడకపోయినా అరిచేవాడు. ఇప్పుడు రంజనని ఏదన్నా, ఆఖరికి ఇంకో కప్పు కాఫీ అడగాలన్నా భయమే. ఇంట్లోనే ఉంటున్నావు, అలా బజారుకెళ్ళి కూరలన్నా తేవచ్చుగా విసుగు భాస్కర్ మీద చూపింది రంజన. బ్యాంక్ నుంచి వస్తూ ప్రభావతి కూరలు తెచ్చుకునేది. అలవాటు లేదన్న భాస్కర్ని చురచురా చూసింది రంజన. ఆఫీస్కి వచ్చేటప్పుడు పెళపెళలాడే గంజి ఇస్త్రీ చీరలతో, ఫుల్ మేకప్తో, బాబ్ హెయిర్తో వచ్చే రంజన ఇంట్లో ఉన్నంతసేపు పాత నలిగిన నైటీ గౌన్తో ఉంటుంది. అది రెండు మూడు రోజులకు గానీ ఉతుక్కోదు. ఇంటికి రాగానే జుట్టుకి నూనె పట్టిస్తుంది. ముఖానికి క్రీములు పట్టించుకుని బద్ధకంగా పక్క మీద పుస్తకం చదువుతూ దొర్లుతుండే రంజనిని చూసి రియాలిటీ ఎంత చేదు అనిపించింది భాస్కర్కి. మేకప్లు లేకపోయినా, పెద్ద అందం లేకపోయినా నీటుగా ఒళ్ళు, బట్టలు, ఇల్లు ఉంచుకునే ప్రభావతితో పోల్చుకోకుండా ఉండలేకపోయాడు. అసలు రంగులు కలిసి ఉండగానే బయటపడవు. ఈ అందం కోసమా అంత రిస్క్ తీసుకుని వెంటబడి కాపురానికే చేటు తెచ్చుకున్నాడు తను. పదిహేను రోజులకే ఒకరంటే ఒకరికి మొహం మొత్తేసింది. ఏంటి అలా అరుస్తున్నావు? నీ కట్టుకున్న పెళ్ళాన్ని అనుకుంటున్నావా? నీకు మూడు పూటలా వేడిగా వండి వార్చడానికి నేను నీ పెళ్ళాన్ని కాదు. పెట్టిందేదో తిను, లేదంటే వండుకో తెగేసి అంది రంజన. ఓ రోజు భాస్కర్ చల్లారిన భోజనం తినలేదు అంటే, నీ పెళ్ళాం వెళ్ళి ఆఫీసులో చాటింపు వేసి వచ్చిందనుకుంటాను. ఆ సుశీల ఏమందో తెలుసా? తోటి ఆడదాని సంసారం కూల్చడం సంస్కారం అనిపించుకోదు. నీకు కావాలంటే పెళ్ళైన మగాడు తప్ప మరొకడు దొరకడా అని మొహం మీద ఉమ్మేసినట్టు అంట్లే తలదించుకున్నాను ఆ రోజు.
మామగారు అల్టిమేటం ఇచ్చేసింది ఇల్లు ఖాళీ చేయమని. ఇది సంసారుల కొంప, కజిన్ అట కజిన్, మంచి పేరే పెట్టావు. మీరు కళ్ళు మూసుకుంటే లోకం మూసుకోవద్దు. మాకంతా తెలిసిందే అమ్మాయి, ఈ ఫస్ట్కి ఇల్లు ఖాళీ చేయమంది ఏడుపు మొహంతో అంది రంజన. ప్రభావతి ఫ్రెండు సుశీల ఆఫీసులో ఇంటావిడతో చెప్పిందనగానే ఇద్దరికిద్దరూ చెదిరిపోయారు. సెలవై వెళ్ళిన భాస్కర్ని రూముకి పిలిచి చివాట్లు పెట్టాడు తిరస్కారంగా చూస్తూ బాస్. రంజనీని ఏహ్యంగా చూశాడు. నాయనా, బుద్ధి గడ్డి తిని నీ ప్రేమ కబుర్లకి లొంగి ఎఫ్ఐఆర్ నడిపాను. నన్ను వదిలిపెట్టింకా. నీ వల్ల అందరి ముందు దోషిలా నిలబడ్డాను. Please go away from here. Ranjana ఆఫీసులో జరిగిన అవమానంతో రెచ్చిపోయి నిష్కర్షగా అనేసింది. చచ్చా, ఏదో పై మెరుగులకి మోసపోయి మోజుపడ్డాను. మేడిపండునని తెలియక కట్టుకున్న ఇల్లాలిని దగా చేసినందుకు బాగానే బుద్ధి చెప్పావు. ఏ విషయంలోనూ ప్రభావతి కాలి గోటికి సరిపోవు. భాస్కర్ అంతకంటే గట్టిగా అరిచాడు. మరింకేం, వెళ్ళు నీ పతివ్రత పెళ్ళం దగ్గరికి. ప్రతి మగాడు నీలాగే నాలుగు రోజులు మోజు తీరిపోయాక పెళ్ళం పతివ్రతలాగానే కనబడి పశ్చాత్తాపం వచ్చేస్తుంది. మీలాంటి పెళ్ళైన వాళ్ళ మాటలు నమ్మడం మా బుద్ధి తక్కువ. ఇంకా నీతో మాటలేమిటి? Get out now. Ranjana తిరస్కారంగా చూస్తూ అంది. పోక నీ కొంప పట్టుకుని ఇంకా వేలాడతాననుకున్నావా? గబగబా బట్టలన్నీ సూట్ కేసులో కూరేశాడు. అదేం అప్పుడే మోజు తీరిపోయిందేమిటి, వెనక్కొచ్చేశారు? అయ్యో, కనీసం ఒక నెలన్నా కాలేదే. ఇరవై రోజులకే ప్రేమంతా చిల్లుబాల్చీలో నీళ్లులా కారిపోయిందా? తలుపు తీసిన ప్రభావతి హేళనగా అంది గుమ్మంలోనే నిలబడి. ప్రభా, ఫర్ గాడ్ సేక్, చచ్చిన పాముని ఇంకా చంపకు. బుద్ధి వచ్చింది. దూరపు కొండల సామెత అర్థమైంది. ఏదో పై మెరుగులకి మోసపోయి చలించి తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, సారీ. క్షమాపణ చెబితేనే గాని ప్రభావతి లోపలికి రానియదన్న అర్థమై అప్పటికే సగం చచ్చి ఆత్మాభిమానం చంపుకుని వచ్చిన భాస్కర్ తెగేదాకా ఇంకా లాగితే నష్టం తనకే అన్నది గ్రహించి రాజీ ధోరణిలో సారీ చెప్పాడు. ప్రభా ముందు లోపలికి రాని, మనం మాట్లాడుకుందాం. సారీ చెప్పాగా. ప్రభావతి అతని వంక సూటిగా చూసింది. ఒక్క మాటకి జవాబు చెప్పండి. అదే పని నేను చేసి ఓ నెల నా ఇష్టం వచ్చిన వాడితో ఉండి సారీ తప్పు చేశాను అంటే మీరేం జవాబు చెప్తారు? భాస్కర్ తలదించుకున్నాడు. చెప్పరు, జవాబు చెప్పరు, చెప్పలేరు. ఎందుకంటే అలా గీత దాటిన ఆడదాన్ని క్షమించే ప్రశ్న మీకుండదు. ఎందుకనంటే అలా జరగదు. జరిగినా మీరు వెనక్కి తగ్గరు. తగ్గిపోవడానికి, అలాంటి భార్యని వెనక్కి తీసుకోవడానికి మీ పురుషాహంకారం అడ్డొస్తుంది. అలా తప్పు చేసిన ఆడదానికి వెనక్కి రావడం అన్న ప్రశ్న ఉండదు. భాస్కర్ దోషిలా తలదించుకున్నాడు. ప్రభా, నీవు చెప్పిందంతా నిజమే. అందుకే స్త్రీని క్షమయా దరిత్రి అన్నారు. మగవాళ్ళు ఏ తప్పు చేసినా కన్న తల్లిలా క్షమించి ఔదార్యం చూపిస్తుంది. ఆ గుణం మాకు లేదు. అవును, యుగ యుగాలుగా సహనశీలురు, క్షమయా దరిత్రులు లాంటి బిరుదులిచ్చి సీతలు అనసూయలతో అడుగడుగునా పోలుస్తూ మగాడేం చేసినా ఆడదాన్ని క్షమించడాలు, పాఠాలు, నీతి బోధలు చేసి మగాళ్ళకి ధైర్యం కలిగించారు. పెళ్ళాం ఏం చేస్తుంది? నాలుగు రోజులు ఏడుస్తుంది. మహా అయితే పుట్టింటికి పోతుంది. మొగుణ్ణి, సంసారాన్ని వదులుకోదు.
ఎన్ని వెధవ పనులు చేసినా క్షమించు అనగానే కరిగిపోయి మొగుణ్ణి కౌగిట్లోకి తీసుకుంటుందన్న ధైర్యం ఉండబట్టే మీ మగాళ్ళు ఇలా ఆడుతున్నారు. కానీ ఆ రోజులు పోయాయి. ఈనాటి ఆడది భర్త లేకపోయినా కాపురం లేకపోయినా స్వశక్తితో తన కాళ్ల మీద నిలబడగలదు, పిల్లల్ని పెంచుకోగలదు. లోకంలో ఒంటరిగా బతికే స్థైర్యం ఆమెకి ఆర్థిక స్వతంత్రం ఇచ్చింది అన్నది మరొకణ్ణి. నాకు ఇప్పుడు మీ అవసరం లేదు, బాబుని పెంచుకోగలను. మొగుడు లేకపోయినా నాకేం దిగులు లేదు. చూడండి, మగాడికి ఆడది ఇంటి చాకిరీ చెయ్యాలి, బయట ఉద్యోగాలు చేసి సంపాదించి తెచ్చి చేతిలో పోయాలి, ఇంట్లో కమ్మగా వేడిగా వండి పెట్టాలి. ఇంటా బయట చచ్చి చెడి చాకిరీ చేసి అలసిపోయినా భర్తగారు ఇంటికొచ్చేసరికి తెల్ల చీర మల్లెపూలతో ముస్తాబై కంటికి ఆనందం కలిగించాలి. శైనేశ్వరమ్మ అనాలి. బాగుంది. మరి ఆడదానికి భర్త అలాగే ఉండాలనిపించదా? ప్రియురాలనేసరికి రెండుసార్లు గడ్డాలు గీస్తారు, స్నానాలు, పళ్ళు తోముకోవడాలు, సెంట్లు పూసుకోవడాలు, ఇవన్నీ చేసే మొగుడు పెళ్ళామనేసరికి జిడ్డు మొహం, చెమట కంపు, నోరు కంపు, కుళ్ళు లుంగితో పక్క మీదకొస్తాడేం? చూడండి, ఏ ఆడది రోజంతా సింగారించుకుని కూర్చోలేదు. అందులో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అస్సలు కుదరదు. అంత మాత్రానికి ఇల్లాళ్ళు హిడింబీలా, ప్రియురాళ్ళు ఊర్వశుల్లా కనబడతారా? ఆ ఆకర్షణకి లొంగిపోయి పరాయి ఆడదాని వెంటపడే మీ మగ మనస్తత్వం ఈ తరం ఆడది సహించదు. ప్రభా, ఇల్లు, భార్య, సంసారం, పిల్లలు అన్న పదానికి అర్థం బాగా అర్థమయ్యింది. ఇంట్లో భార్య ఎంత బాగా దోశలు చేసినా హోటల్ దోశ రుచి రాదన్నట్లు అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళి కక్కుర్తి పడతారు. ఇది అంతే, పొరుగింటి పుల్లకూర రుచి. అవును, హోటల్కి వెళ్ళి దోశ తినడం లాంటిదే ఇదీను. కాస్త రొటీన్ నుంచి పెళ్ళాం విసుగొచ్చినప్పుడు నాలుగు రోజులు థ్రిల్ కావాలి మీకు. మంచిదే, మేము అలాంటి మనుషులమే. మాకు జిహ్వా చాపల్యం ఉండదా? హోటల్కి వెళ్ళి దోశ తినాలనిపించదా? ప్రభావతి హేళనగా అంది. భాస్కర్ నిస్సహాయంగా చూశాడు. ప్రభా, నేను ఇంకేం చెప్పను? తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను, క్షమాపణ కోరాను. డాడీ, బయట నుంచి ఆడుకుని వచ్చిన రాహుల్ సంబరంగా తండ్రిని చూసి అరిచి చంక ఎక్కాడు. ఆ క్షణంలో అతని కాపాడే ఆపద్బాంధవుడిలా కనిపించాడు భాస్కర్కి. కొడుకుని ఎత్తుకుని ముద్దులు పెట్టుకున్నాడు. కొడుకు కోసమైనా ప్రభావతి క్షమించపోదన్న ధైర్యం వచ్చింది. ఎక్కడికెళ్ళావు డాడీ? మమ్మీ ఊరికెళ్ళావని చెప్పింది. ఇన్నాళ్ళెందుకెళ్ళావు? పో, నీతో కట్. రాహుల్ ముద్దులు గునీశాడు. ఏం చెయ్యను రాహుల్, మీ మమ్మీ ఇంట్లో నుంచి పొమ్మంది. సారీ చెప్పినా రానియడం లేదు చూడు. కొడుకే రక్షించే దారి అన్నట్టు అన్నాడు. అవునా మమ్మీ, పోనీలే పాపం, సారీ చెప్పారుగా, ఇంకెప్పుడు వెళ్ళరులే. రాని మమ్మీ. హుం, మీకో కొడుకుండబట్టి బతికిపోయారు. పిల్లాడికి తండ్రి ప్రేమ ఆదరణ కూడా కావాలి. వాడు తండ్రి లేడని బాధపడకూడదు. వాడికి తండ్రి ప్రేమ కరువు చేసే అధికారం నాకు లేదు. వాడిని కన్న పాపానికి మీ పాపం భరించాలి. రేపు వాడు పెద్దయి నన్ను దోషిలా చూడకూడదని లోపలికి రానిస్తున్నాను.
బెదిరింపు అనుకోకుండా ముందే ఒక విషయం స్పష్టం చేస్తున్నాను. ఈ ఇంట్లో ఈ రోజు నుంచి మీ స్థానం నా భర్తగా కాదు, రాహుల్ తండ్రిగా మాత్రమే అన్నది మీకు అంగీకరిస్తే లోపలికి రండి. కుక్క ముట్టిన కూడు నేను తినను. ప్రభావతి ఖచ్చితంగా అని గుమ్మంలో నుంచి తొలగి లోపలికి వెళ్ళింది. ఆ మాత్రం చాలు అన్నట్టు భాస్కర్ గబగబా లోపలికి అడుగు పెట్టాడు. ప్రభావతి కోపం ఎన్నాళ్ళుంటుంది? నాలుగు రోజులు పోతే సర్దుకుంటుంది అన్నది అతని నమ్మకం, ధైర్యం. కానీ ప్రభావతి ఈనాటి స్త్రీ, చదువు, ఆర్థిక స్వతంత్రం, వ్యక్తిత్వం ఉన్న స్త్రీ అన్నది భాస్కర్కి తరువాత తరువాత అర్థం కావచ్చు. అందిన ద్రాక్ష కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నమస్తే.